హలో, హాయ్, నమస్తే, welcome to YVR mobiles. చూడొచ్చు మీరు, ఈరోజు మన షాప్ లో మినీ కూలింగ్ ఫ్యాన్ అయితే రీస్టాక్ అయిపోయాయి ఫ్రెండ్స్. చాలా మంది అయితే ఏం ఫోన్లు చేశారని, ఇన్స్టాగ్రామ్ లో చూసిన, రీల్లో చూసిన ప్రతి ఒక్కరైతే ఎంక్వైరీకి ఫోన్ చేశారు. మీ అందరి సపోర్ట్కి అయితే ఆధారాభిమానానికి అయితే చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లనే మనం ఏదైనా సరే కొత్త కొత్త ఐడియాస్, కొత్త కొత్త ప్రోడక్ట్స్ మన షాప్లో తీసుకొస్తున్నాం మీకోసమే. చూడొచ్చు మీరు, మినీ కూలింగ్ ఫ్యాన్ అయితే చాలా మంది అడిగారు, రీస్టాక్ అయితే అయిపోయినాయి. కాకపోతే తక్కువ క్వాంటిటీ అయితే మిగిలి ఉన్నాయి. ఆల్రెడీ చాలా మంది తీసుకెళ్లారు దగ్గర ఉన్న వాళ్ళు. అలాగే దూరం ఉన్నా సరే పార్సల్ అయితే చేస్తాము. చూడొచ్చు మీరు ఎంత బాగుందో అసలు. ఈ సమ్మర్లో అయితే ఈ సమ్మర్ హీట్కి బీట్ చేయాలంటే ఈ ఫ్యాన్ అయితే చాలా మంచి ఆప్షన్ అండి. జస్ట్ మనకు 950 రూపాయలు మాత్రమే అండి. చూడొచ్చు మీరు ప్రాజెక్ట్ ఎంత క్వాలిటీ ఉందో. ఫ్యాన్ స్వింగ్ చూడొచ్చు, మనకి ఎట్లా కావాలంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అలాగే ఫాగ్ చూడండి. దాని తర్వాత మనకు మల్టిపుల్ కలర్ లైట్ ఆప్షన్ ఉంది. అలాగే టైమర్ ఆప్షన్ కూడా ఉంది. చూడొచ్చు మీరు, లిమిటెడ్ క్వాంటిటీ ఉంది ఫ్రెండ్స్. త్వరపడండి మరి. మన అడ్రస్ తెలుసు కదా, YVR mobiles, market ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.